Welcome to my channel. నేను ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా చికెన్ ఒక అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. నేను శుభ్రంగా ముందు కొద్దిగా పసుపు, ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కొని తర్వాత ఉత్తి నీళ్ళతో కడిగాను. ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిన్నిపాయలు ఉంటే కనుక చిన్నిపాయల కింద వేసుకుంటే కనుక అది టేస్ట్ చాలా బాగుంటుంది. పొయ్యి వెలిగించుకొని బాణీ పెట్టుకోవాలి. 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. అది కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అది కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ మగ్గుతం కోసం ఒక పావు స్పూను ఉప్పు వేస్తున్నాను. అది కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఈ చికెన్ ఫ్రై నాన్ స్టిక్ కళాయిలో చేసుకుంటే కనుక ఆయిల్ తక్కువ పడుతుంది, అది అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఈ మూగుల్లో పెట్టుకుంటే కనుక కొంచెం సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. అది కొద్దిగా బాగా వేగిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లో చికెన్ ముక్కలు వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇది ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. స్లో సిమ్లో పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ చికెన్లోను వాటర్ అంటూ బయటకు వస్తుంది కాబట్టి అది కొంచెం అంతా దగ్గరగా అయ్యేదాకా మగ్గించుకోవాలి కలుపుకుంటూ. హై సిమ్లోను 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్లో సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 6-7 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒక 5-6 నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. 5-6 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. దీంట్లో వచ్చిన వాటర్తోనే మగ్గించుకోవాలి. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 2-3 నిమిషాలు ఆగాక ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా సగం ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక స్పూన్నర కారం వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి.
కారం చూసుకొని వేసుకోవాలి. మిరియాలు ఇవన్నీ వేసాం కాబట్టి కారం కూడా చూసుకొని వేసుకోవాలి. కారం బదులు ఎండుమిరగాయలు కూడా వేపుకొని అది మిక్సీ కూడా చేసుకొని కలుపుకోవచ్చు. ఇలాగ మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి, కారం పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మొత్తం కలిసేలాగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. చిట్టినాడ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది ఈజీగా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి.